భా- భారతీయ సనాతన ధర్మంలో ఒక భాగమైనటువంటి యోగా శాస్త్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం నిమగ్నమైన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం చేసి ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి జూన్ ఇరవై ఒకటిని యోగాంధ్ర దిన- అంతర్జాతీయ యోగా దినోత్సవంగా చేయించినటువంటి గొప్ప మహానుభావుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన సంకల్పం అంతదైతే, అదే ప్రధానమంత్రి గారితో మన ఆంధ్రప్రదేశ్లో యోగా జరిపించి, ఆ యోగా ఒక సాధారణమైన సభగా కాకుండా అది ప్రపంచమంతా గుర్తించి ప్రపంచ రికార్డు సాధించాలి, ఎప్పుడు ఎవ్వరూ చేయలేనటువంటి పని చేయాలనే ఒక పెద్ద సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఎంత గొప్పదో మనందరం చూస్తున్నాం. అటువంటి సంకల్పానికి మనందరమీ కూడా అందులో భాగస్వామి అవుతున్నందుకు మనందరం గర్వించాలి. ఇటువంటి మన జీవితాల్లో ఇటువంటి సన్నివేశాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అటువంటి సందర్భంలో మన భాగస్వామ్యం కూడా కల్పించుకోవడం చాలా సంతోషం. ఈరోజు మన ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి ఈ స- యోగా కార్యక్రమం, యోగా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి సుమారు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఐదు లక్షల మంది జన సమీకరణ, ఐదు లక్షల మంది ప్రత్యక్షంగా నరేంద్ర మోడీ గారితో పాటు యోగా కార్యక్రమంలో పాల్గొని ప్రపంచ రికార్డు సృష్టించాలన్నది ఆయన సంకల్పం. మరి ఐదు లక్షలు మామూలుగా అయితే మనం చూస్తున్నాం, మన ప్రధానమంత్రి గారు ఫిబ్రవరిలో వచ్చారు, తర్వాత చాలా కార్యక్రమాలు జరిగాయి, మళ్ళీ విజయవాడ వచ్చారు, రెండు లక్షల మంది, మూడు లక్షల మంది జనాన్ని తీసుకెళ్ళాం. అది మనందరికీ పరిపాటి అధికారులు.